ఏప్రిల్ 1వ తేదీ, ఒక్కొక్కసారి మార్చి ఎండింగ్ తర్వాత, ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అంటాం కదా, ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొన్ని భారీ మార్పులు చేర్పులు వస్తాయి. ఇవి అంటే పేదలకు వీళ్ళకి పెద్దగా ఏమీ ఇబ్బంది కలిగించకపోయినా మధ్యతరగతి ప్రజలకు, ఎగువ మధ్యతరగతి ప్రజలకు కూడా ఒక గుదిబండలా మారుతూ ఉంటాయి, కొన్ని భారాలు పడతా ఉంటాయి. అలాంటిదే ఇది. తాజాగా హైవే మీద టోల్ గేట్ ధరలు ఈ రోజు నుంచి పెరిగిపోయాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ రోజు నుంచి కొత్త ధరలు కూడా వచ్చేసినాయి. కార్లు, జీపులు, వ్యాన్లకి ఒకవైపుకు 5 రూపాయలు, అప్ అండ్ డౌన్ అయితే 10 రూపాయలు. అలాగే భారీ రవాణా వాహనాలకు 35 రూపాయల నుంచి 50 రూపాయలు చొప్పున పెరిగింది. 2025 మార్చి 31 వరకు ఈ పెరిగిన ధరలు అయితే అమల్లో ఉంటాయి. అలాగే ఇక్కడ పంతంగి టోల్ ప్లాజా, హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు చూసుకుంటే పంతంగి, కొర్లపహాడ్, చిలకలు టోల్ ప్లాజాలు ఇవన్నీ మొత్తం అయితే ఛార్జెస్ అయితే ఆల్రెడీ పెంచేశారు. పెంచిన ధరలు అమల్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు పంతంగి వద్ద కారు ఒకవైపు ధర 95 రూపాయలు, రాను పోను 145 రూపాయలు. ఒకవైపు అయితే 95, అప్ అండ్ డౌన్ 145. అలాగే కొర్లపహాడ్ దగ్గర 135 రూపాయలు, అప్ అండ్ డౌన్ అయితే 195. చిలకల వద్ద 110, అప్ అండ్ డౌన్ అయితే 160. అలాగే పాసల ధరలు కూడా పెరిగినాయి. ఒక రకంగా అన్నీ కూడా పెరిగినాయి. టోల్ బాధుడు అంటారు కదా, టోల్ తీసేశారు ఒక రకంగా ఈ పెంచి. కాకపోతే ఇది ఫైనాన్షియల్ ఇయర్ మళ్ళీ 25 వరకు తప్పదు, తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే దీన్ని పెద్దగా ఇటువంటి పెద్దగా ఏం ప్రభావం చూపించయ్యు. టోల్ రేట్లు పెంచేశారని చెప్పి ఎవరు ఓట్లేయడం మానేరు కదా, అవి మామూలే. ఉచితాలు, సంక్షేమాలు, నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లు ఇవి పెరిగినప్పుడు మాత్రమే పెద్ద ఎఫెక్ట్ ఉంటుంది. పెట్రోల్ ఛార్జీలు ఇవన్నీ ఇటువంటి, ఎందుకంటే కార్ల మీద వెళ్ళే వాళ్ళు, వెహికల్, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్, ట్యాక్సీలు వీళ్ళకి కొంచెం ఇబ్బందే. కాకపోతే తప్పదు, చెల్లించాలి. దీన్ని ఇంకా రాజకీయం కూడా చేసేది ఏం లేదు కేంద్ర ప్రభుత్వం. ఏది ఏమైనా ఇక ఈ రోజు నుంచి టోల్ బాధుడు పడాల్సిందే.